మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం గారిని, వల్లూరి క్రాంతి మేడం గారిని స్వాగతంగా అందరం కూడా హృదయపూర్వకంగా స్టేజ్ పైన ఆహ్వానిస్తున్నాం. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరూ కూడా మన మహిళా ఉద్యోగస్తులు అందరూ మేడం చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి అందరూ కూడా
First place. M Lalitha.
దయచేసి అందరూ కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ చప్పట్లు.
Sasikala.
Madam.
Kavya, Kavya, M Kavya.
Very good.
మీకు ఆల్రెడీ ప్రైజ్ ఉంది కదా, ఇస్తాం. To encourage P Swapna.
మళ్ళీ ఇటు.
Sarika. Right, thank you. P Lavanya.
Gift వస్తుంది కదా, వాళ్ళకి సపరేట్ గిఫ్ట్. పార్టిసిపెంట్స్ వాళ్ళు.
Okay, right.
Okay.
గెలిచిన వాళ్ళకి లేదు.
ఎవరైతే స్పోర్ట్స్ లో అటెండ్ అయ్యి TNGOs జిల్లా అధ్యక్షుల వారు వారి టీం కలిసి తీసుకున్న నిర్ణయం ఇది. అందరికి కూడా స్పోర్ట్స్ ఉన్న వాళ్ళు మాత్రం రాకండి దయచేసి. Thank you.
Manjula, DRDA. Second place CH Sridevi and third place Deepika and
ठीक है, देख।
DRDA Ratnamala and Manjula. Vellore Lakshmi and P Manjula, ITI and DRDA. P Lakshmi and Manjula. Second place CH Sridevi and A Balamani, DRDA office.
First place Jyothi and Monica, fisheries.
స్వాగతంగా అందరం కూడా హృదయపూర్వకంగా స్టేజ్ పైన మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఈరోజు మీ
50 years above E Bhagyalakshmi.
ఇదా యూనిటీ, ఇదా మహిళా unity. You began please.
P Balamani.
Side. Thank you.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు పైసలు లేవు. రైట్. శిరీష
Madam, look at this side, please.
Indira and Sunil.
For photo.
చప్పట్లు.
Absent.
Madam, please. Thank you.
అందరికీ మహిళా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అందరికీ పెట్టి చేసాం మేము.
దయచేసి అందరు కూడా ఎంకరేజ్మెంట్
శశికళ.
మేడం.
अभी जाना नहीं है, मैडम जाना. यूनिवर्सिटी उनके लिए तो ऊपर సారిక. పి లావణ్య.
మీకు గిఫ్ట్ వస్తుంది కదా, వాళ్ళకి సపరేట్.
ఎవరైతే స్పోర్ట్స్ లో అటెండ్ అయ్యి తీసుకున్న నిర్ణయం ఇది.
Right, okay.
थोड़ा जाहिद भाई।
Thank you.
అమ్మా, ఇవ్వండి. మేడం, ముందు రండి.
వారికి జిల్లాలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగులందరూ ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్ల ద్వారా TNGOs యూనియన్ జిందాబాద్, TNGOs.
రండి. రండి, రండి. ఇవి ఉన్నాయి కదా పైన కూడా. లైన్గా రండి అమ్మా మీరందరూ. ఎవరికైనా పేరు మిస్ అయితే మరి మా కార్యదర్శి రవి గారికి, అదేవిధంగా ప్రెస్ మిత్రులు అందరికీ పేరు పేరు నా మీకు అంతా ఎండబెట్టినాము. 2 గంటల నుంచి ఇప్పటిదాకా లంచ్ కూడా చేయలేదు. కాబట్టి మీరు అందరూ మనం కలిసి ఇఫ్తార్ ముందు చేద్దాం ఈరోజు press. So thank you.
మొన్న జరిగిన ఉమెన్స్ డే కార్యక్రమం కూడా తమరు చాలా టైం ఇచ్చి, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ అంత టైం ఇచ్చి వాళ్ళతో షేర్ చేసుకొని వాళ్ళకు ఒక ధైర్యాన్ని నింపినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం. ఇప్పుడు ముందే కొట్టేసి అయితే మేడం, దీంట్లో కార్యక్రమంలో భాగంగా వీళ్ళందరూ కూడా ఆట పాటలో తమ యొక్క శైలిలో వీళ్ళందరూ కూడా రంజింపజేయడం జరిగింది. పైగా వీళ్ళ పవర్ ఏందో చూపించడం జరిగింది మేడం. ఉమెన్స్ అంటే ఏంటి, మాకు 33% కాదు, మీకే 33%, మాకు మిగతా 65% కావాలన్నట్టుగా ఈరోజు తయారయ్యారు మేడం. ఈరోజు చూస్తే కనుక ఒక డిఆర్ఓ మేడం మహిళ, ఒక అడిషనల్ కలెక్టర్ ఒక మహిళ, కలెక్టర్ ఒక మహిళ, ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారు కూడా ఒక మహిళ. మా అమ్మలు కూడా ముంగట కూర్చొని అందరూ మహిళలే. మేమే తక్కువ ఉన్నాం, ఎందుకంటే ఈరోజు కరోనా మీది అంతా మీరే మాట్లాడాలి, కానీ మేము మీకు రక్షణ కవచగాలేమో, మీకు మేము సెక్యూరిటీ గార్డ్గా నిలబడ్డాం. మా ఆడపిల్లల్ని మంచిగా సేఫ్గా మళ్ళీ పిలిపించడం, గౌరవంగా వాళ్ళు రావడం జరిగింది. మేడం వాళ్ళందరూ కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు కార్యక్రమంలో భాగంగా థర్డ్ ప్రైజ్ పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది మేడం. జస్ట్ వాళ్ళు ఆడినా సరే ఆడకున్నా సరే జస్ట్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే చాలు అన్నట్టుగా ఆ ప్రతి ఒక్కరు కూడా అవి తీసుకురావడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం మేడం, దానికి మీ సపోర్ట్ ఇస్తున్నారు ఎప్పటికి కూడా.
వచ్చిన ప్రతి ఒక్క మహిళా ఉద్యోగస్తులకు TNGOs తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు అందరికీ అవకాశం ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే టైం అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మేము మేడం రాకముందు డిఆర్ఓ గారు మేడంని ఆమె ఒక అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
యూనియన్ మెంబర్స్కి మరియు వేదిక ముందున్నటువంటి మహిళా మహిళామణులందరికీ కూడా మరియు పత్రికా విలేకరులకు, అందరూ ఉద్యోగస్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. మహిళా దినోత్సవం ఇంతకుముందే జరుపుకోవడం జరిగింది. 8వ మార్చి 8న మహిళా దినోత్సవం జరుపుకున్నాము. మళ్ళీ అన్ని కాంపిటీషన్స్ అవన్నీ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కొరకు మనమందరం ఇక్కడ అసెంబ్లీ అయ్యాము. మనము మహిళల గురించి మాట్లాడుకుంటున్నాము. మహిళలు అన్ని రంగాలలో ముందుకు వెళ్తున్నారు, అన్నిట్లో ధైర్య సాహసాలు చూపిస్తున్నారు. ఇంకా ఇంకా ధైర్య సాహసాలు చూపిస్తూ ఇంకా ఎన్నో సాధించాలి. అన్ని రంగాలలో ఉంటున్నారు. అన్ని రంగాల్లో ముందుకు రావడానికి కారణం ఏంటంటే వెనుకంగా ఉండి ప్రోత్సాహం ఇవ్వటం వల్ల ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా కుటుంబ తరఫున, కుటుంబం నుండి, సమాజం నుండి, అన్ని వ్యవస్థల నుండి వాళ్ళకు సహాయ సహకారాలు అందితే అందరూ కూడా ముందుకు వెళ్తారు. వెళ్ళేటువంటి శక్తి వాళ్ళలో ఉంది, వెళ్తారని ఆశిస్తున్నాను. అందరికీ అట్లాంటి సహాయ సహకారాలు అందాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
TNGOs ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన మహిళా ఉద్యోగులకు స్పోర్ట్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. స్పోర్ట్స్ ఆడడం వల్ల మహిళల్లో హెల్త్, ఫిట్నెస్ అన్నది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఎంప్లాయీస్ మధ్య కూడా స్నేహభావం అన్నది పెంపొందుతుంది. కాబట్టి దీంట్లో పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు ప్రైజెస్ గెలిచిన మహిళా ఎంప్లాయీస్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమంలో రెగ్యులర్గా కండక్ట్ చేస్తే కూడా ఇంకా కూడా బాగుంటుంది. ఇంకా కూడా ఎంతూజియాజంతో అందరూ కూడా పనిచేస్తారు అనుకుంటున్నాను. అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇంకా కూడా మీరు ప్రజా సమస్యల యొక్క పరిష్కారం కోసం నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.